చాలా మందికి అర్థమైంది, ఇంకొంతమందికి ఎందుకు అర్థమైతలేదు? ఈ యువతలో చైతన్యం రావాలంటే ఏదన్నా ఒక పాట.
నేను చాలా చెప్పిన వాళ్ళకి అసలు ఏది లాయర్ దంపతులను చెప్పినప్పుడే, లాయర్ దంపతులు అదే ఇప్పుడు వాళ్ళని చంపినప్పుడే నేను యువతరానికి మేలుకోమని చెప్పిన.
వామన్రావు దంపతులు.
గుండాల గుంపులు అండగా పార్టీ జెండలు, న్యాయం అడిగిన వాళ్ళను నరికి సంపుడు, ఇంకెన్ని నాళ్లకు అరిగేను హత్యలు, అడగరాయ నోరు తెరిచి లోకులు, చట్టాలు నీచులకు చుట్టాలయనా, ఈ చట్టాలు నీచులకే చుట్టాలయనా, గుండాల గుంపులు గులాబీ జెండలు, న్యాయం అడిగిన వాళ్ళను నరికి సంపుడు, ఇంకెన్ని నాళ్లకు ఆగేను హత్యలు, అడగరాయ నోరు తెరిచి లోకులు, పసిపిల్లల హతమార్చిన అడగలేని రాత, మదమెక్కి మగువలనే చెరపడమా ఘనత, కనుల ముందు కదలాడిన కానరాని భవిత, నిదురలోన ఉలికి పడ్డ కన్న తల్లి కెరుక, సమాజముల మృగాలై సాగిల్చే సరదా, అదే పనిగా జరుగుతుంటే పోతున్నర నిదరా, గుండాల గుంపులు గులాబీ జెండలు, న్యాయం అడిగిన వాళ్ళను నరికి సంపుడు, ఇంకెన్ని నాళ్లకు ఆగేను హత్యలు, అడగరాయ నోరు తెరిచి లోకులు. ఈ పాటతోని సమాజానికి ఎప్పుడో చెప్పిన నేను, క్వశ్చన్ చేయండి రా.